Hi friends, welcome to my channel Sruthi Wonders. మీ అందరికీ ముందుగా హ్యాపీ ఉగాది అండి. ఉగాది రోజున మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో అదంతా మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వ్లాగ్ తీస్తున్నాను. ఇది ఉగాది ముందు రోజు అండి. ఆ రోజు మా ఊరిలో తోటలో మహాలక్ష్మి అమ్మవారి జాతర జరుగుద్ది. ఆ జాతర ఎలా జరిగిందో మీరు కూడా చూసేయండి. జాతర అయితే చాలా సింపుల్గా చేశారు. ఇలా నైట్ అమ్మవారి ఇంటికి వస్తారు కదండి, అలా నివాళి ఇచ్చాము. అక్కడితో ఆ రోజు కంప్లీట్ అయింది. నెక్స్ట్ డే ఉగాది రోజున మేము ఎలా చేసుకున్నామో చూసేయండి. డాడీ వాళ్ళు కోత మిషన్ తీసుకున్నారని చెప్పాను కదండి, అది కూడా ఉగాది రోజునే మంచి వచ్చింది. మంచి వచ్చేసి మధ్యాహ్నం ఒంటి గంటకి పొలంలో దిగే మంచి వచ్చిందండి. ఇదేమో ఫస్ట్ స్టార్టింగ్ పూజ చేస్తారు, అది మా ఊరు శివాలయంలో చేస్తారండి. డాడీ వాళ్ళు ఏం కొనుక్కున్నా సరే శివాలయంలోనే చేసుకుంటారు. అలా ఇక్కడ అమ్మ డాడీ పీటల మీద కూర్చుని పూజ అయితే చేస్తున్నారు.
జామసి సంతతస్తేరస్తు సమస్తమంగళాని భవంతు. నీరాజనం దర్శయామి. నీరాజనానందే శ్రియం దేవ్యమపయశ్రీర్మా లక్ష్మీర్మేస్తాంతామహే ముఖ్య నమః. గంగా లక్ష్మీరాష్ట్రస్య ముఖ్యతయా మాసకం సృజామసి భానోహికంసే జాతవేదో కామస్వం వృషం జగతో అభిప్రదఘ్న ఆగహ శ్రియామా పరమ.
బయట మిషన్కి పూజ అయిన తర్వాత లోపల శివాలయంలో అభిషేకం చేస్తారండి. ఈ ఉగాది రోజున మంచి రావడం అనేది మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే అది ఎప్పటికీ మాకు గుర్తుండిపోద్ది. కొత్త సంవత్సరంలో స్టార్ట్ చేస్తున్నారు వీళ్ళు. ఇలా అభిషేకం చేసుకోవడం ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించిందండి. ఫస్ట్ ఇక్కడ ముందు వినాయకుడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేస్తారండి. పూజ అయిన తర్వాత శివలింగానికి అభిషేకం చేస్తారు. అవన్నీ తీయాలంటే వీడియో లెందీ అయిపోద్దని చెప్పేసి చిన్న చిన్న క్లిప్స్ తీసానండి. మీరందరూ కూడా కంపల్సరీ ఉగాది రోజున గుడికి వెళ్ళే ఉంటారు కదండి. నేనైతే ఆ భగవంతుని ఒకటే కోరుకున్నానండి, ఈ సంవత్సరం అంతా కూడా అందరూ ఆరోగ్యంగా ఉండి ఐశ్వర్యాలతో సిరి సంపదలతో ఉండాలని చెప్పేసి కోరుకున్నానండి.
నిత్యమంగళాని భవంతు ఆనందకర్పూర
లోపల పూజ కంప్లీట్ అవగానే బయటకు వచ్చేసి కొబ్బరికాయ కొడుతున్నారండి డాడీ. కొబ్బరికాయ కొట్టాక తమ్ముడు మిషన్ని ఎదురికి తీసుకువెళ్తాడు. ఇప్పుడు దీన్ని తీసుకువెళ్ళి పొలంలో పెడతారు. అప్పుడు మధ్యాహ్నం నుంచి అక్కడ మంచి స్టార్ట్ అవుతుంది. ఇదంతా పూర్తయిన తర్వాత మేము రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయామండి.
ఇంటికి వచ్చిన తర్వాత ఉగాది పచ్చడి చేశాను. అది షార్ట్ వీడియోలో పెట్టాను కదండి, ఎవరైనా చూడకపోతే అది చూడండి. పచ్చడి కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము తోటలో మహాలక్ష్మి అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటామండి. ఈ ఇయర్ ఈ పనులు అన్నట్లతో అవ్వదని చెప్పేసి బూర్లు బయట ఆర్డర్ ఇచ్చేసాము. అలా నైవేద్యం కూడా కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మొత్తం మా వీధిలో ఉన్న మా చుట్టాలందరికీ కూడా పచ్చడి టేస్ట్ చూడడానికని చెప్పేసి పట్టుకు వెళ్తున్నామండి. అలా అన్నీ పూర్తయిన తర్వాత భోజనాలు కంప్లీట్ చేసుకుని వన్ సిక్స్టీన్కి మంచి వచ్చిందండి. మేమందరం మళ్ళీ అక్కడికి వెళ్ళాము. మళ్ళీ ఇక్కడ కూడా చిన్నగా పూజ చేసుకుంటారండి డాడీ. చేసుకున్న తర్వాత మొత్తం వచ్చిన వాళ్ళందరూ కూడా కొబ్బరికాయలు కొట్టిన తర్వాత మిషన్ కోత అయితే కోయడం స్టార్ట్ చేస్తుంది. నా యూట్యూబ్ ఫ్యామిలీ కూడా మా అందరికీ ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. అలాగే మీ బ్లెస్సింగ్స్ కూడా మాకు చాలా ఇంపార్టెంట్స్. అందరి బ్లెస్సింగ్స్ తోటి డాడీ, తమ్ముడు ఇలాంటివి మరెన్నో తీసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత నైట్ తమ్ముడు వాళ్ళు మేము కూడా తోటలో మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళామండి. మంచిగా దండం పెట్టుకుని అక్కడ గుడి దగ్గర కోలాటం చేస్తున్నారండి. అవన్నీ చూసి ప్రసాదాలు తిని మళ్ళీ దుర్గమ్మ గుడికి వెళ్ళాము. మా ఉగాది అయితే ఇలా జరిగిందండి. చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. మరి మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ సంవత్సరం మీరు అందరూ హ్యాపీగా ఉండాలని, సిరి సంపదలతో, అష్ట ఐశ్వర్యాలతో, ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. See you on next video. Bye.